ప్రజా సమస్యలపై రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ పట్టణానికి చెందిన మేధావులతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ నంద్యాల పట్టణంలో సోమవారం పర్యటించారు. పట్టణంలో ఛాయ్పై చర్చా కార్యక్రమం అనంతరం సౌజన్య హాల్ నందు పార్టీ నాయకుల కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. సోమవారం రాత్రి శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి నివాసంలో పట్టణంలోని పలువురు మేధావులతో సమావేశం నిర్వహించారు.
రాఘవేంద్ర స్వామి నాకు ఒక శక్తి కావాలి. పుస్తకం ఇలా అంటే
సమావేశంలో న్యాయవాదులు, డాక్టర్లు, విద్యా సంస్థల నిర్వాహకులు, వ్యాపారులు పాల్గొన్నారు. ప్రజా సమస్యలతో పాటు సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యలను బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ దృష్టికి తీసుకువెళ్లారు. ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన ప్రముఖ సీనియర్ న్యాయవాది సూర్యనారాయణ రెడ్డి గ్రామాలలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ప్రధానంగా గ్రామాలలో పొలాలకు రహదారులు లేక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రభుత్వమే స్వయంగా పర్యవేక్షించి రహదారులు ఏర్పాటు చేయాలని కోరారు. అదేవిధంగా రైతులు పండించిన ధాన్యాన్ని ఆరబెట్టుకోవడానికి కల్లాలు ఏర్పాటు చేయాలని, రోడ్లపై ఆరబెట్టడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని వివరించారు. దివంగత ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి మృతికి రోడ్డుపై ఆరబెట్టిన ధాన్యమే కారణమని పేర్కొన్నారు.
రస్తా ఇచ్చేలాగా చేస్తే ప్రతి గ్రామంలో పార్టీ నిలిచిపోతుంది ఒకటి. రెండోది, రైతులు పండించిన పంట ఆరబెట్టుకోవడానికి ప్లేస్ లేక రోడ్ల మీద ఆరబెడుతున్నారు. దాంతో ఎన్నో యాక్సిడెంట్ జరిగినాయి. అలాగే మా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు భూమా శోభనారెడ్డి గారు కూడా అదే యాక్సిడెంట్, అదే పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రతి గ్రామంలో ఒక 10 acres government acquire చేసి దానికి ఒక మండలి అవకాశం ఇస్తే పార్టీ చిరస్థాయిగా ప్రతి గ్రామంలో నిలుస్తుందని చెప్పి నా సలహా.
అదేవిధంగా పట్టణ ప్రముఖ వైద్యులు భార్గవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటు ఆసుపత్రుల నిర్వహణకు చేయూతను అందించాలని కోరారు. ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులు 24 గంటలు వైద్య సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. పలువురు విద్యా సంస్థల అధినేతలు, వ్యాపారులు, ప్రజా సంఘాల నాయకులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ దృష్టికి తీసుకుని వెళ్లారు.
ఈ మధ్య డాక్టర్ అండ్ పేషెంట్ రిలేషన్షిప్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. దానికి పలు రకాల కారణాలు ఉన్నాయి. అందులో ఒకటే కారణం అని చెప్పను, రెండు వైపుల నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పేషెంట్స్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వైద్యంలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ పేషెంట్ రిలేషన్షిప్ అంతో ఎంతో కాపాడుతున్నది అంటే మా లాంటి స్మాల్ హాస్పిటల్సే.
ఎందుకంటే మేము హాస్పిటల్ లేకపోతే కరెక్ట్గా కొంతమంది పేషెంట్లు ఇంటికి వచ్చి కూడా డోర్ కొట్టి వచ్చే అవకాశం ఉంది. అదే మొత్తం కార్పొరేటీకరణ అయిపోయిందంటే కనుక చాలా కష్టమవుతుంది. రూరల్ ఏరియాల వాళ్ళకు, అర్బన్ ఏరియా వాళ్ళకు వైద్యం అందడం అనేది చాలా కష్టం అవుతుంది. ఇది ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. మేము ఈవెన్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఏదైతే రూల్స్ పాటిస్తున్నామో అదే మేము కూడా అదే రూల్స్ స్ట్రింజెంట్ గా పాటించాల్సి వస్తుంది.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ మాట్లాడుతూ ఏపీ అభివృద్ధికి బిజెపి పార్టీ కట్టుబడి ఉందన్నారు. అనంతపూర్ నుండి అమరావతి ఎక్స్ప్రెస్ హైవేను కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తోందన్నారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు, విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు.
నేను ఛాలెంజ్ కూడా చేస్తాను. స్పెషల్ స్టేటస్ అనే అంశం చెప్తారు, అది తప్పించి మిగతా అన్ని స్పెషల్ స్టేటస్ కూడా ఇవ్వటం జరిగింది. ఇంకో రకంగా ఇచ్చారు, అది మనకు అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నం డిబేటబుల్ సబ్జెక్ట్ అయిపోయింది. మిగతా అన్ని కూడా 100% ఇవ్వటం జరిగింది. దానికన్నా మించి ఇన్స్టిట్యూషన్స్ రావటం జరిగింది. దాంతోపాటు డిఫెన్స్ కారిడార్ తయారైంది. అలాగే అనేక రకాల సెజ్లు మనం ఇన్కార్పొరేట్ చేసి ముందుకు తీసుకున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్, రైల్స్, ఫ్లైట్స్ అద్భుతంగా జరిగింది. లాజిస్టిక్స్ లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళ హబ్గా మారబోతుంది. మన 1000 kilometres coast line, flight corridor, coastal corridor, అలాగే అన్ని చోట్ల మన దగ్గర ఎలక్ట్రానిక్ క్లస్టర్, వ్యాన్ పిక్ కూడా త్వరలో డెవలప్ అవుతుంది. 8 పోర్ట్స్ రాబోతున్నాయి, 4 మైనర్, 4 మేజర్. ఆ విధంగా అద్భుతంగా మన దగ్గర ట్రేడ్ జరగబోతుంది. కనెక్టివిటీ టు ఎవ్రీ సిటీ అద్భుతంగా జరగబోతుంది. అది మన ప్రాంతంలో కూడా Rayalaseema is not connected to Andhra. ఎందుకు డిఫరెన్స్ ఉందంటే ఆంధ్రాకి మనకంటే కనెక్టివిటీ లేక. సో ఆ కనెక్టివిటీ పెంచితే మన ఆంధ్ర ప్రాంతం అంతా ఒకటిగా మారుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున మన అనంతపూర్ నుంచి అమరావతి వరకు ఎక్స్ప్రెస్ హైవే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో తయారు చేస్తున్నాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించి ఇతర అంశాలు చాలా మంది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అని చెప్పారు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పైన కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.